హలో అందరికీ నమస్తే. ఇప్పుడున్న పెద్ద ప్రాబ్లం అయితే అందరికీ మస్తు జుట్టుడు. సో దాన్ని కొంచెమైనా మనం తగ్గించుకోవడానికి కొన్ని కొన్ని వాడైనా మనం దాన్ని తగ్గించుకోవచ్చు. ఓ పెరగకపోయినా కూడా కొంచెమైనా దాన్ని మనము తగ్గించుకోవచ్చు అన్నమాట. సో ఇంట్లో వాడేటి వాటితోటే మనం దాన్ని పరిష్కరించుకోవచ్చు. ఏంటి అంటే ముందు రోజు ఒక మూడు నాలుగు స్పూన్ల మెంతులు నానబెట్టేసుకొని నెక్స్ట్ డే రోజు పొద్దున ఆ మెంతుల్ని పేస్ట్ చేసుకోవాలి. మెంతులు నానబెట్టిన వాటర్ని పక్కన పెట్టుకోవాలి, ఆ వాటర్తో పట్టాల్సిన అవసరం లేదు. సో ఆ మెంతులు వేసేసి దాంట్లో మిక్సీలో వేసి ఒక రెండు స్పూన్ల పెరుగు, రెండు స్పూన్ల కళ్యమాకు పొడి వేస్తే సరిపోతుంది. ఈ రెండింటిని కలిపి మంచిగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. పిండి ఎట్లా మెత్తగా పేస్ట్ లాగా అట్లా చేసేసేయాలి. సో ఇప్పుడు మనం మెంతులు తీసిన వాటర్ని సపరేట్ ఇట్లా స్ప్రే బాటిల్స్ దొరుకుతాయి కదా, ఈ బాటిల్లో పోసి పెట్టుకోవాలి ఆ వాటర్ని. ఆ వాటర్ని కూడా మళ్ళీ మనం తర్వాత వాడుకోవచ్చు అన్నట్టు. అవి కూడా ఒక నాలుగైదు రోజులు స్టోర్ చేసుకోవచ్చు, దానివల్ల కూడా ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇప్పుడు మనం వేసుకున్న ఈ మిక్సీలో వేసుకున్న మెంతులు, కళ్యమాకు, ఈ క వేసుకున్న వాటిని ఇట్లా మెత్తగా పేస్ట్లా చేసేయాలి. పేస్ట్లా చేసిన దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోనే ఒక రెండు చుక్కల ఆముదం, ఇప్పుడు రెగ్యులర్గా ఆముదం చాలామంది దగ్గర ఉంటుంది, లేకపోయినా పర్లేదు, ఉంటే ఒక రెండు చుక్కల ఆముదం వేసుకుంటే మంచిది. ఒక రెండు చుక్కల ఆముదము, ఒక రెండు చుక్కల రోజ్ వాటరు ఇవి వేసేసుకొని ఆ పిండిని, ఆ పేస్ట్ని మెత్తగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పేస్ట్ని మనము జుట్టుకి పెట్టేసుకొని ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉండాలి. వన్ అవర్ ఉంటే బాగుంటుంది, టైం లేనప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఉన్నా సరిపోతుంది. ఈ హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని నార్మల్గా వాటర్తో కడిగేసేసి కడిగేసేసుకోవాలి. షాంపూతో చేయొద్దు అప్పుడే తల స్నానం. సో ఇప్పుడు మనము ఈ హాఫ్ తల స్నానం చేశాక ఈ వాట్ కొంచెం జుట్టు ఆరాక ఈ మనం తీసి పెట్టుకున్న మెంతులున్న వాటర్ని జుట్టుకి స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకొని నెక్స్ట్ డేకి మార్నింగ్ తలస్నానం చేస్తే కొంచెం dandruff తగ్గడము, కొంచెం హెయిర్ ఫాల్ తగ్గడమైనా మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇది ఇది ఒక్క రోజుతో చేస్తే అవ్వదు. అట్లీస్ట్ మనం నెలల కనీసం రెండు సార్లు మూడు సార్లు అయినా చేయాలి. కుదిరితే రెండు సార్లు చేయవచ్చు. Thanks for watching.